మహబూబాబాద్ ఎంపీగా ఉన్న మాలోత్ కవిత భద్రాచలానికి చేసిన అభివృద్ధి ఏమీ లేదని బీజేపీ ఎంపీ అభ్యర్థి అజ్మీరా సీతారాం నాయక్ అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో గురువారం బీజేపీ ఎంపీ అభ్యర్థి సీతారాం నాయక్ ఎన్నికల ప్రచారం చేశారు. పట్టణంలోని వివిధ రహదారుల్లో, కాలనీల్లో తిరిగి బీజేపీకి ఓటు వేసి తనను గెలిపించాలని, మోదీ మళ్లీ ప్రధాని అవ్వడం ఖాయమని అన్నారు. ఈ సందర్భంగా సీతారాం నాయక్ మాట్లాడుతూ నరేంద్ర మోదీ దేశ ప్రజలకు చేస్తున్న సంక్షేమ పథకాలు చూసి ఓటు వేయాలని కోరారు. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గతంలో ఎంపీగా సీతారాం నాయక్ ఉన్నప్పుడు భద్రాచలం అభివృద్ధి చేయకుండా అడ్డుకున్నారని అన్నారు. భద్రాచలం రైల్వే లైన్ కోసం మాట్లాడకుండా అడ్డుకున్నారని అన్నారు. ఇప్పుడు ప్రజలంతా బీఆర్ఎస్ నుండి చీకొడుతున్నారని సీతారాం నాయక్ పేర్కొన్నారు.
చేస్తా. ఇక్కడ చాలా పనులు పెండింగ్లో ఉన్నాయండి, ఏమి కాలేదు. ఇక్కడ చేసినవి నాయే ఉన్నాయి. ఎవడన్నా దమ్ము ధైర్యం ఉంటే చెప్పుకోమనండి. నేనే నేను చేసినవే ఉన్నాయి. ఇవాళ హైవే వస్తుందంటే నాదే. ఇక్కడ నుంచి ఒక రెండు ఏకలవ్య స్కూల్స్ నాయే ఉన్నాయి. ఇక్కడ దుమ్మగూడెం చెర్లలో చెర్లలో ఒక ముప్పై లక్షలు పెట్టి కనీసం అక్కడ పోయే భక్తులు భోజనం చేయడానికి ఉంటే అక్కడ ఒక డార్మెటరీ కట్టించినటువంటి చరిత్ర మీ దగ్గర ఉన్నటువంటి ఆ సోలార్ లైట్లు నాయే. ఒక ఎంపీగా నేను చేయగలిగింది. నా అందుకోసం ప్రజలు నేను కోరుతా ఉన్నాను. అనవసరంగా ఇప్పుడు మీరు బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ టీఆర్ఎస్ అంటే తెలంగాణ ప్రాణం అని, ఆ ప్రాణం టీని తీసేసి తెలంగాణ ప్రజల ప్రాణం తీసి దానికి ఒక బీద ఇచ్చిండు. మరి అది ఏం పార్టీ అవుతుందో అది ఎవరికి తెలియదు. అలా ఎవరున్నా ఆ పార్టీ మిత్రులు నన్ను అన్యత భావించకండి. మీరు నాకు ఓటేస్తారని తెలుసు, మీతో పనిచేశాను, నాకు ఏం అన్యాయం జరిగిందో బీఆర్ఎస్ పార్టీకి తెలుసు. కనుక మీ ఓటు అమూల్యమైనటువంటి ఓటు నాకే వేయాలని వాళ్ళని కోరుతా ఉన్నాను. కవితకి చేస్తే ఏమైతుంది? ఐదు సంవత్సరాలు చేసి ఒక్క అభివృద్ధి. నేను పార్లమెంట్లో ఎన్నిసార్లు మాట్లాడినా ఇగో ఈ పని తీసుకొచ్చి పెట్టినా నాకే ఏమంటే అసలు ఆ రోజు మాట్లాడలేదు. ఆ రోజు నువ్వు ఇంతో అంతో భారతీయ జనతా పార్టీతో నీకు అలయన్స్ ఉన్నది కనుకనే మాట్లాడలేదు. ఇవాళ భారతీయ జనతా మోడీనే నువ్వు దొంగ అంటున్నావు, మోడీనే నువ్వు దొంగ అంటున్నటువంటి వ్యక్తి ఇవాళ నువ్వు ఎక్కడ నీకు ఒక ఒక సీటు రెండు సీట్లు వచ్చే అవకాశం లేదు. అటువంటిప్పుడు కవితకు ఓటేసి ఏం చేస్తారో ప్రజలారా గమనించండి. మరి ఇదే బలరాం నాయక్, నీకు ఆ రోజున కేంద్ర ప్రభుత్వంలో నువ్వు మంత్రివి, కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ఉంది, ఇక్కడ కాంగ్రెస్ ఉంది. ఏంటిది మీ పాత్ర ఏంటిది? అయినా చేస్తారేమో మీ పనులు మీరు చేస్తారేమో, నేను మిమ్మల్ని చిన్నచూ మిమ్మల్ని ఏం నేను కించపరచదలుచుకోలేదు. కానీ ఇప్పుడు మీరు ఓటేస్తే ఎక్కడ ఉంటారు? ఆల్రెడీ దేశంలో ప్రధానమంత్రి మోడీ అనేది డిసైడ్ అయిపోయింది. ఆ అబ్కి బార్ చార్ సో పార్ అనే నినాదంతో బ్రహ్మాండంగా ఓటింగ్ శాతం పెరుగుతూ ఉంది. రేపు సభ్యులు వస్తారు, నువ్వు ప్రతిపక్షంలో కూడా ఉండవు కదా. ఎందుకు ద్రోహం చేస్తారు నాయకులారా, కాంగ్రెస్ నాయకులు కానీ బీఆర్ఎస్ కానీ ఇతర నాయకులారా? ఎందుకు మీ విలువైనటువంటి ఓటు ఈ ప్రాంతానికి అభివృద్ధికి తోడ్పడేటువంటి ఆ ఓటును ఇప్పుడు మీరు కాంగ్రెస్కి వేసినా బీఆర్కి వేసినా అది ఓ చెత్తకుండీలు వేసినట్టే అవుతుంది. సీతారాం నాయకును పంపించండి. ఏ మచ్చలేని వ్యక్తి, ఎక్కడ మరకలేని వ్యక్తి. ఓ నేను ఒక నూట ఇరవై ఐదు క్వశ్చన్లు వేసి నలభై ఐదు సార్లు పార్లమెంట్లో మాట్లాడినా కదా, ఆ విజువల్స్ మీరు చూస్తూ ఉన్నారు కదా. అభివృద్ధికి మాట్లాడినా ఇంకేమైనా నా స్వార్థం కొరకు మాట్లాడినా, అందుకోసం నాకు నమ్మకం ఉంది. ఒకటి మోడీ ప్రభంజనం, ఐదు సంవత్సరాలు ఐదు వందల సంవత్సరాలుగా మన కంటికి కనబడినటువంటి రాముడు ఆ బా రాముని ఇవాళ విగ్రహ ప్రతిష్టాపన చేస్తే దేశమంతా ఆనందాలతో తులదూగుతా ఉంది. ఏ విషయంలో మోడీని మీరు నిందిస్తున్నారో నాకు తెలియడం లేదు, ఎందుకు మాట్లాడుతున్నారో తెలియడం లేదు. అందుకోసమే మనం ఎన్ని అనుకున్నా ప్రజలు, ముఖ్యంగా మహిళా సోదరి మణులంతా జై రామ్ శ్రీరామ్, ఎక్కడికి పోయినా జై రామ్ శ్రీరామ్ శ్రీరామ్ జై రామే అంటున్నారు, జై మోడీ అంటున్నారు. ఆ నినాదంతో నేను వందకు వంద శాతం నాకు ఆ నమ్మకం కలిగింది. నాలాంటి వాళ్ళని పంపిస్తే ఈ ప్రాంతం బాగుపడుతుందని. ఈ ప్రాంతంలో రెండు మూడు పనులు ఆగి ఉన్నాయి, అవి నేను హామీ ఇస్తున్నా. ఒకటి పన్నెండు కిలోమీటర్ల రైల్వే లైన్, ఏది మనం పాండురంగాపురం నుంచి సారపాక వరకు నా ప్రపోజల్స్ ఉన్నాయి. నా ప్రపోజల్స్ నేను మళ్ళీ చెప్తున్నా ప్రజలకు, మళ్ళీ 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 చెప్తున్నా. ఐదు సంవత్సరాలు నన్ను దూరం పెట్టడం వల్ల మైబాద్ ఎంత నష్టపోయింది అనేది ప్రమాణం ఎత్తి చెప్తా నేను. ఎందుకంటే ఆ దుర్మార్గపు ఆలోచన కేసీఆర్ ఎందుకు వచ్చిందో, ఇన్ని చేసిన వాడిని అవి చేయలేకపోతున్నా, నువ్వు ఎందుకు మాట్లాడతావు? పార్లమెంట్లో మాట్లాడే అవకాశం మేము చెప్తే మాట్లాడాలి, ఆ పార్టీ మనకు పవర్ ఇస్తే మాట్లాడాలి. నువ్వు చెప్తే మాట్లాడితే ఇవన్నీ అవునా? ఈ పనులు అవునా? గిరిజన యూనివర్సిటీ వచ్చునా? రా రామప్ప దేవాలయానికి వచ్చునా? నీకు ఏడు ఏకలవ్య స్కూల్స్ వచ్చునా? ఏడు పోస్ట్ ఆఫీసులు వచ్చునా? ఏం చేయలేదండి. చేస్తే నువ్వు నేను ఆయన మాట కాదని నేను ఈ ప్రయత్నాలు చేసినందుకే నాకు టికెట్ కట్ చేశాడు ఆయన. అందుకోసమని ఇక్కడ ఇవన్నీ ఆగిపోయినాయి. నేను మళ్ళీ హామీ ఇస్తున్నా ప్రజలకు, నేను నాకు వేసేటువంటి ఓటు ఏది